Sir, sir, sir. Sir. అలా, అలా.
ఎట్టని చెప్పాడు, మీ ఇష్టం అన్న. రండి, ముందు రండి, చూస్తాం.
ఉండాలి.
బాగా వెనక్కి పండి చెప్తా. బాగా వెనక్కి, అందరూ వెనక్కి పండి. వచ్చి ఇంకా వెనక్కి. వెనక్కి బా. ఇంకా వెనక్కి రా. వెనక్కి రా. మావ, వెనక్కి రా. వెనక్కి రా మావ. అదే అందుకే నేను చెప్పేది.
మేడం, రండి అమ్మా.
డాక్టర్స్ అందరూ సమ్మె చేస్తున్నారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీ కేసు చూస్తున్నారు.
ఉమెన్స్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాం. అలాగే లేడీ అడ్వకేట్స్గా కూడా ఈ మొత్తం ఈ నిరసన కార్యక్రమానికి మా సంఘీభావాన్ని తెలియజేస్తూ మేము ఈ కార్యక్రమంలో, ఈ ర్యాలీలో మేము పాల్గొంటూ ఉన్నాం. దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాల్లో మేము మా సంస్థ తరఫున అన్ని ప్రాంతాల్లో కూడా పాల్గొంటున్నాం. ముందుగా కలకత్తాలో జరిగినటువంటి అత్యాచార హత్య ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా సంస్థ తరఫున మా డిమాండ్స్ని తెలియజేస్తూ మేము కరపత్రాన్ని కూడా తీసుకొచ్చాం. మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, పసిపిల్లల మీద కూడా దాడులు చాలా తీవ్రంగా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో పెరుగుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు చూసి బాధపడుతూ ఉన్నాం. అయితే ఈరోజు ఇక్కడ కలకత్తాలో జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది, ఘోరమైంది. ఒక ఉన్నత స్థాయిలో ఒక ప్రొఫెషన్లో ఉండి ప్రజల ప్రాణాలను కాపాడేటువంటి ఒక డాక్టర్కి ప్రాణాలకి, ఆమె గౌరవానికి రక్షణ లేనటువంటి బాధాకరమైన పరిస్థితిని మనం ఈరోజు ఎదుర్కొంటూ ఉన్నాం. మరి ఇలాంటప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి? ఎటువంటి అండాదండా లేనటువంటి పనుల కోసమో, ఉద్యోగాల కోసమో, కుటుంబం కోసమో ఇంట్లోంచి బయటికి కదిలినటువంటి సామాన్య మహిళలకి ఇంకా రక్షణ ఎక్కడిది? ఇది ఇలా ఈ ప్రశ్న ఈ సందర్భంగా చాలా తీవ్రంగా ముందుకు వస్తూ ఉంది. డాక్టర్స్ అందరూ కూడా బయటకు వచ్చి, వాళ్ళ వృత్తిలో నుంచి బయటకు వచ్చి ఈ సమాజంలో మహిళలకి రక్షణ కావాలి, ఈ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళకి రక్షణ కావాలని రోడ్ల మీదకి రావడం చాలా హర్షించదగినటువంటి విషయం. వారం రోజులుగా చాలా పెద్ద ఎత్తున నిరసనని తెలియజేస్తూ ఉన్నారు. స్త్రీలకు రక్షణ కావాలి, దానికి కఠినమైనటువంటి చట్టాలు, తగిన చర్యలు చేపట్టాలని దానికి మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఇలాంటి ఘటనల వెనక కేవలం చాలా పై పైన ఒకళ్ళిద్దరి మానసిక సమస్యలు కారణంగా లేవు. ఒక నిందితుడిని పట్టుకొని అతను ఏదో సైకిక్ అని, అతనికి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆ కారణంగా జరిగింది అన్నంత తక్కువ పరిధిలో ఈ విషయాన్ని చూపిస్తూ అలా డైవర్ట్ చేయాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఒక వ్యక్తి చేసింది కాదు. ఈరోజు ఒక సంఘటనగా దీన్ని చూడటానికి లేదు. దీని వెనక చాలా కుట్ర కోణాలు ఉన్నాయి. తర్వాత ఎందరో సైకోలుగా మారి సమాజంలో తిరుగుతున్నారు. దానికి మూలమైనటువంటి మద్యము, మత్తు పదార్థాలు, పోర్ను సైట్లు, తర్వాత ఒక బాధ్యత లేని సామాజిక వాతావరణం, కుటుంబం పట్ల, సమాజం పట్ల, దేశం పట్ల, దేని పట్ల బాధ్యత లేనటువంటి ఒక వాతావరణంలో ఈరోజు పిల్లలు పెరుగుతున్నారు. తన ఇంట్లో ఉండే వాళ్ళని, తల్లిని, చెల్లిని, అక్కని కూడా గౌరవించడం తెలియని ఘోరమైన పరిస్థితుల్లో ఈరోజు పిల్లలు పెరుగుతున్నారు. ఇవన్నీ కూడా కారణాలుగా ఉన్నాయి. వీటిని చక్కబెట్టందే ఈ సమస్యల పరిష్కారం కావు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అంటే వీటికి కారణంగా ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాన్ని బ్యాన్ చేయాలి. ఈరోజు పోర్టుల ద్వారా విదేశాల నుంచి విపరీతంగా డ్రగ్స్, మత్తు పదార్థాలు దిగుమతి అవుతున్నాయి. ఈరోజు పోర్టులు ప్రభుత్వాల చేతుల్లో లేవు, ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి వెళ్ళిన తర్వాత నియంత్రణ లేదు. ఈ దేశంలో ఉన్న యువతరాన్ని మత్తులో ముంచి కొందరు వాళ్ళ ప్రయోజనాలు గడుపుకోవాలనుకుంటున్నారు. వాటికి మన యువతరం, ఈ దేశ మహిళలు, పసిబిడ్డలు బలైపోతున్నారు. దీని నుంచి మనల్ని కాపాడుకోవాలంటే అన్ని వర్గాల ప్రజలు ముందుకు రావాలి, నిలబడాలి బాధ్యతగా. అంటే సమాజంలో ప్రతి బిడ్డని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. నేను బాగుందాం, నా ఇంట్లో నా బిడ్డను జాగ్రత్తగా ఎలా ఒక బీరువాలో పెట్టి తాళం వేసినట్టు చూసుకుందాం అనుకుంటే సరిపోదు. ఈ సమాజంలో ఉన్న ప్రతి బిడ్డ మన బిడ్డగా భావించి వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవడానికి అందరూ బాధ్యతగా ముందుకు వస్తేనే ఇలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయని మేము అభిప్రాయపడుతున్నాం. అలాగే ఈ డాక్టర్లకు సంబంధించినటువంటి ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. అంటే హాస్పిటల్స్లో సరైన వైద్యం అందనప్పుడు కూడా డాక్టర్ల మీద దాడులు చేయడం, కొట్టడం వగైరాలు కూడా చాలా సంఘటనలు అడపాదడపా ప్రభుత్వ హాస్పిటల్స్లో, టీచింగ్ హాస్పిటల్స్లో చూస్తున్నాం. ఇట్లాంటి వీటన్నిటి నుంచి ఒక రక్షణ కోసం కొన్ని చట్టాలు కూడా తేబడ్డాయి. అవి అమల్లోకి రాలేదు. వాటన్నిటిని అమలు చేయాలి. మహిళలకి ఖచ్చితంగా రక్షణ కావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వైద్యులు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున చేస్తున్న ఆందోళనకు మా పూర్తి స్థాయి మద్దతును మేము తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
అటువంటి ఒక డాక్టర్ మీద 9వ తేదీ రాత్రి డ్యూటీ డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపేసి ఆ విధంగా చేసినటువంటి డ్యూటీ డాక్టర్స్ కోసం సంఘీభావంగా 14వ తేదీ వెస్ట్ బెంగాల్లో కేఆర్ గర్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో నిరసన తెలియజేస్తున్నటువంటి 3000 మంది డాక్టర్ల మీద తిరిగి మళ్ళీ దాడి చేసి ఆ డాక్టర్లను గాయపరిచినటువంటి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఈ రోజు కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి అటువంటి వాళ్ళని చర్యలు తీసుకొని మా డాక్టర్స్కి సపోర్టివ్గా ఒక చట్టం అంటూ తీసుకొని వచ్చి హాస్పిటల్స్ మీద వాటి మీద దాడి చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి మాకు తగు న్యాయం చేస్తే డాక్టర్స్ సొసైటీకి కూడా ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ డాక్టర్స్ అంటే వాళ్ళు 24 గంటలు కాదు 36 గంటలు కూడా డ్యూటీ డాక్టర్స్గా ఉంటూ చేస్తూ ఉంటారు. అటువంటి డ్యూటీ డాక్టర్స్ని సపోర్టివ్గా చేస్తూ మాకు కొన్ని చట్టాలు తెలియజేయాలని చెప్పి ఈ విధంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు వెంకటగిరిలో ఉన్న గవర్నమెంట్ డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్స్, మెడికల్, డెంటల్ అందరం కలిసి ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నందుకు సహకరిస్తున్న ప్రజలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కలకత్తా నగరంలో ఆర్కే మెడికల్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి ఒక మహిళా డాక్టర్పై దుండగులు వచ్చి ఆమెను అత్యాచారం చేయడమే కాకుండా చాలా క్రూయల్గా మర్డర్ చేసి ఎంతో అన్యాయం చేశారు. ఈ విధంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్కు ఏమాత్రం ప్రొటెక్షన్ లేకుండా పోయింది. అందువలన ఈరోజు భారతదేశం అంతా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున, తర్వాత ఇతర డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు హాస్పిటల్స్ విధులకు పోకుండా మేమంతా నల్ల బ్యాడ్జీలు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రం చూస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగినా కానీ మా హక్కులను, మాకు జరగాల్సిన న్యాయాన్ని కాపాడుకునే దానికోసం మేమందరం ఈరోజు ర్యాలీగా పోయి గవర్నమెంట్కు మెమోరాండం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ విషయంలో ప్రజలందరూ మాకు కోఆపరేట్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
దేశవ్యాప్తంగా వైద్యులు, Indian Medical Association, Indian Dental Association, Government Doctors Association, అన్ని డాక్టర్ల సంఘాలన్నీ కూడా కలిసి కలకత్తాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అత్యాచారానికి గురైన పల్మనాలజీ ఎండి చదువుతున్నటువంటి ఆమె మీద జరిగిన అత్యాచారము, ఆమెని కిరాతకంగా చంపినటువంటి ఘటనకు నిరసనగా మేము దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు డాక్టర్లు అందరూ కూడా సమ్మె చేస్తున్నాం. గత 5-6 ఏళ్ల సంవత్సరాల్లో కరోనా తర్వాత ఎప్పుడు కూడా డాక్టర్లు ఇంత సంఘీభావంగా మీ ముందుకు రాలేదు. నేను కోరుకునే విజ్ఞప్తి ఏమంటే, మీరందరూ తల్లిదండ్రులే. మీరు ఎంతో కష్టపడి చదువుల్లో ముందు ఏ తల్లిదండ్రులైనా కోరుకుని వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డాక్టర్ అవ్వాలనుకుంటారు. ఎంతో కష్టపడి 12 ఏళ్ళు 13 ఏళ్ళు చదివి ఎండి చదువుతున్నటువంటి అందమైన డాక్టర్ని కిరాతకంగా కాలేజీలో మానభంగం చేసి హత్య చేసిన సందర్భం తలుచుకుంటే మాకందరికి కూడా ఒళ్ళు గగుర్పడుతుంది. ఇది ఎవరికైనా మన పక్కింటి వాళ్ళకి జరగచ్చు, మనకు జరగచ్చు, మన పక్కన ఉన్నటువంటి పట్టణంలో జరగచ్చు. ఇటువంటి జరగకుండా మేము వైద్యులము మా సంఘం తరపున మా నేషనల్ ప్రెసిడెంట్ అశోకన్ గారు యూనియన్ హెల్త్ మినిస్టర్ని కూడా కలిశారు. మొన్న అడిగింది ఒకటే, డాక్టర్లకు ప్రొటెక్షన్గా చట్టం చేయండి. ఆంధ్రప్రదేశ్లో, గుజరాత్లో, తమిళనాడులో ఈ చట్టం ఉంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ చట్టం చేసి మాకెంతో హెల్ప్ చేశారు. అటువంటి చట్టం కేంద్రం చేయనందువల్ల ఆ చట్టానికి చాలా పరిమితులయ్యి డాక్టర్ల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి మా ఐఎంఏ నేషనల్ సెక్రటరీ అశోకన్ గారు హెల్త్ యూనియన్ మినిస్టర్ని కలిసి మాకు వెంటనే చట్టం చేయండి, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు, మా మీద దాడులు జరిపిన వాళ్ళకి నాన్ బెయిలబుల్ వారంటు, వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి, ఆ అత్యాచారం జరిగిన దాడులకు గురైన డాక్టర్లకి ప్రొటెక్షన్ కల్పించి వాళ్ళకి సత్వర న్యాయం అనేది ఈరోజు మీకు తెలుసు, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చాలా చాలా సాగదీయబడుతుంది, చాలా ఆలస్యం అవుతుంది. ఇటువంటి సంఘటనలో సత్వర న్యాయం లేకపోతే ప్రజలు ఆ బాధితులకి న్యాయం చేసిన వాళ్ళం కాలేము. చట్టాలు ఉండి కూడా దండగయ్యేటువంటి పరిస్థితి. ఎన్నో చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఎన్నో హక్కులు కల్పించింది, కానీ మా డాక్టర్ల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మా పిల్లలు డాక్టర్లు ఉన్నటువంటి అమ్మాయిలు ఎంతోమంది అమ్మాయిలు ఈరోజు వైద్య విద్యలోకి వచ్చారు. మీకు ఒక విషయం చెప్తాను, 70% మంది వైద్యులు దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్లో అమ్మాయిలే ఉన్నారు. ఈ అమ్మాయిలకి ఎవరు రక్షణ కల్పించాలి? కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, అట్లాగే ప్రజలు కూడా.
ఒక డ్యూటీ డాక్టర్ని ఇబ్బంది పెట్టకుండా రాత్రిపూట ఎంతో నిద్ర మేలుకొని ఎంతో కష్టపడి మేము వైద్యం చేస్తాం. మా మీదకి దాడులు రాకుండా ప్రజలు కూడా మాకు సహకరించాలి, సపోర్టుగా ఉండాలి. అప్పుడే మాకు ఈ దాడుల నుంచి రక్షణ కల్పించగలుగుతాం. ఎన్నో సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తున్న సంజయ్ రాయుడు గారు ఉన్నారు, జయప్రకాష్ గారు ఉన్నారు. మేము జనంతో మమేకమై జనం బాధ మా బాధగా చూస్తున్నాం. అట్లా ప్రతి ఊర్లో ప్రతి రాష్ట్రంలో ఎంతోమంది సీనియర్ వైద్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు సమ్మెకి దిగుతున్నామంటే మేము బాధతో చేస్తున్నటువంటి కార్యక్రమే కానీ సంతోషమైన కార్యక్రమం కాదు ఇది. ఇటువంటి పరిస్థితుల్లో రోగులకి వాళ్ళ బంధువులకి ఎంతోమందికి ఇబ్బంది. ఈరోజు కూడా మేము ర్యాలీ వస్తూ ఉంటే అన్ని హాస్పిటల్ కాడ విలేజెస్ నుంచి ఎంతోమంది ప్రజలు రోగులు వచ్చి కాసుకో ఉన్నారు. కానీ మేము ఈదుల్లోకి రాకుండా గొంతెత్తి మా బాధలు చెప్పుకోకుండా న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. ఆమె చనిపోయి 15 రోజులు అవుతుంటే ఈ రోజుకి దొంగల్ని పట్టుకోలేమా, దుండుగుల్ని పట్టుకోలేమా? నీ న్యాయ వ్యవస్థ ఏమైంది? నీ పోలీసు వ్యవస్థ ఏమైంది? నీకున్నటువంటి టెక్నాలజీ ఏమైంది? ఇంకొక వినికిడి ఏంటంటే అత్యాచారం చేసిన వాళ్ళు దేశం విడిచి పారిపోయినారు, పారిపోవటానికి వెస్ట్ బెంగాల్ పోలీసులు సహకరించారనేది ఇంకొక అనుమానుడి. ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్లకి రక్షణ ఎక్కడా అని ప్రశ్నిస్తూ మేము ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. మీరందరూ ప్రజలు మాకు సహకరించాలి. ధన్యవాదాలు.
డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ పైన దుండంగులు వచ్చి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను మర్డర్ చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు భారతదేశం అంతా డాక్టర్లు వారి యొక్క నిరసన తెలుపుకుంటూ డ్యూటీలకు హాజరు కాకుండా బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి నిరసన తెలుపుతున్నారు. ఈ సందర్భంగా మేము ఈరోజు వెంకటగిరిలో ఉండే డాక్టర్లు అందరూ ఐఎంఏ తరఫున అయితేనేమి, డెంటల్ అసోసియేషన్ అయితేనేమి, మిగతా ఆర్గనైజేషన్ అందరూ కలిపి మన ఎమ్మెల్యే గారిని కలిపి మాకు తర్వాత చనిపోయినటువంటి డాక్టర్ గారికి న్యాయం జరగాలని చెప్పి ఈ విషయము మన సీఎం గారి దృష్టికి, తర్వాత మినిస్టర్ గారి దృష్టికి తప్పక తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా చెప్పి మాకు న్యాయం జరగాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదని మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ మీకు ఈ విన్నపం.
ఖచ్చితంగా దీన్ని రేపు అసెంబ్లీలో చర్చ పెడతాం. ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి, ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్నారు, ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
Thank you.
Thank you sir. Thank you.